మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆయన రిమాండ్ కోసం జైలుకు వెళ్ళారు. బెయిల్ మీద వెంటనే ఇవాళ రిలీజ్ అయ్యారు. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ వెనక ప్రధాన కారణం రేవతి అనేటువంటి మహిళ తొక్కిసలాటలో చనిపోయింది అనేది అందరికీ తెలుసు. అయితే ఆమె మీద ఆమె చనిపోయిన తర్వాత ఆమె భర్త పెట్టినటువంటి కేసు ఆధారంగానే పోలీసులు అరెస్ట్ చేశారు, జైలుకు పంపారంటున్నారు. కానీ అసలైన రీజన్ వేరే ఉంది అనేది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లోనూ అదేవిధంగా ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలో కూడా ఒక టాక్ నడుస్తుంది. అదేంటో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. రేవంత్ రెడ్డి పేరును సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ చెప్పడంలో ఉచ్చరించడంలో మర్చిపోయారు. ఆయన గుర్తు రాలేదు రేవంత్ రెడ్డి పేరు, cm revanth reddy పేరు, తెలంగాణ సీఎం పేరు. కాబట్టే ఆయన ఈ విధంగా చేసి ఉంటారా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. అసలు ఆ వీడియో ఏంటి, ఏం మాట్లాడారు అల్లు అర్జున్, ఇవన్నీ కూడా మీకు ఇది Pushpa cinema two Pushpa two cinema success అవడంతో సక్సెస్ మీట్ పెట్టారు అల్లు అర్జున్. సో ఆ రోజు ఏం జరిగింది, ఆయన అందరి పేర్లు చెప్తూ thanks చెప్తున్నారు. అంటే సినిమా రేట్స్ను, సినిమా టికెట్ రేట్లను హైక్ చేయడానికి కోసం తెలంగాణ ప్రభుత్వానికి, ఏపీ ప్రభుత్వానికి ఆయన thanks చెప్పారు. అదే రోజున pawan kalyan కూడా ఆయన thanks చెప్పారు. ఏపీ సీఎం చంద్రబాబుకి pawan kalyan బాబాయ్ అంటూ కూడా ఆయన thanks చెప్పారు. అదే సందర్భంలో తెలంగాణ ప్రభుత్వానికి సీఎం పేరును ఆయన రేవంత్ రెడ్డి అని పలకడానికి మర్చిపోయారు. అదేంటో మీకు చూపిస్తాను చూడండి.
అండ్ ముఖ్యంగా ఇవాళ I'd like to tell I'd like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి, సారీ, మార్చి మాటలు మాట్లాడి గొంతు ఆరిపోయింది. I'd like to continue from where I stopped. Sorry, I'd like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank you so much.
ఇక బన్నీ ఇలా చేసి కవర్ డ్రైవ్.
సో ఇది అంటే అల్లు అర్జున్ ఆ టైంలో తెలంగాణ cm revanth reddy పేరును మర్చిపోవడం వల్లనే ఇదంతా జరిగింది. రేవంత్ రెడ్డి తానేంటో చూపించేటువంటి ప్రయత్నమే, అందులో భాగంగానే బన్నీని అరెస్ట్ చేశారు, అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు అనేటువంటి చర్చ నడుస్తుంది. అయితే రేవంత్ రెడ్డి కూడా అందుకు తగ్గట్టుగా ఆయన ఒక జాతీయ ఛానల్కు, ఆజ్తక్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఆయన ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. సినిమా వాళ్ళు సినిమా తీస్తారు, ఆ వచ్చిన డబ్బుతో సంపాదించుకుంటారు, ఇంట్లో ఉంటారు. వాళ్ళు ఏమన్నా దేశం కోసం ఏమన్నా ఫైట్ చేశారా? పాకిస్తాన్ కోసం ఏమన్నా బార్డర్లో ఉండి దేశం కోసం ఏమన్నా యుద్ధం చేశారా? అక్కడ ఒక మహిళ చనిపోయింది, ఆ మహిళ కుటుంబం గురించి ఎందుకు ఆలోచించరు? మేమే టికెట్ల రేట్లను పెంచేయడానికి మేమే అనుమతినిచ్చాము, అలాంటిది మేము ఎందుకు ఈ విధంగా కక్ష కట్టి చేస్తామంటే ఒక వ్యక్తి కోసం ఈ విధంగా చూడాల్సినటువంటి అవసరం లేదు, చట్టం ముందు ఎవరైనా సమానమే అంటూ కూడా revanth reddy చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ఇది ఒక పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇతర నాయకులందరూ కూడా రెస్పాండ్ అయ్యారు. ఇది అరెస్టు అక్రమం, కావాలని కక్ష కట్టి చేస్తున్నారు అని చెప్పి అని చెప్తున్నారు. బీజేపీ సైతం ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి, కేంద్ర మంత్రులు కూడా స్పందించినటువంటి పరిస్థితి. అంటే ఈ అరెస్టు అక్రమము అంటూ చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అల్లు అర్జున్ ముఖ్యంగా ఆయన అరెస్టు వెనక రీజన్ ఏంటి? అల్లు అర్జున్ అరెస్టు వెనక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఉన్నారా? రేవంత్ రెడ్డి కావాలని ఇది చేశారా? లేదంటే చట్ట ప్రకారం చట్టం తన పని తాను అది చేసుకుపోయిందా అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో మీరేమనుకుంటున్నారు? దీని వెనక ఎవరున్నారు? సో రేవంత్ రెడ్డి ఉన్నారా? లేదంటే యాదృచ్ఛికంగా జరిగినటువంటి ఒక రొటీన్ ప్రొసీజర్లో భాగంగా జరిగినటువంటి అరెస్టు, జైలు, బెయిల్ అనుకుంటున్నారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thank you.